Hello friends, రేపు అనగా జనవరి 5న తెలంగాణ రాష్ట్రం అంతటా బంద్ నిర్వహించనున్నారు. తెలంగాణ ఆటో యూనియన్లు రేపు అన్ని స్కూళ్ళు, కాలేజీలు, ఇతర ఆఫీసులు, షాపులు అన్నీ బంద్ ప్రకటించారు. తెలంగాణ ఎన్నికల సమయంలో ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు 6 హామీలు ఇచ్చారు. తాము అధికారంలోకి వస్తే ఈ 6 హామీలను ప్రజలకు అందిస్తామని ప్రకటించారు. ఆ 6 హామీలలో ఒకటి మహాలక్ష్మి పథకం. ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి తెలంగాణ మహిళకు ఉచిత బస్ సౌకర్యం అందిస్తున్నారు. మహిళలకు ఈ పథకం ద్వారా చాలా సంతోషించారు. కానీ ఆటో డ్రైవర్లు 70 నుంచి 80% ఆదాయం పడిపోయింది అంటూ ఈ పథకం మొదలైన కొద్ది రోజులలోనే సమ్మె చేయడం ప్రారంభించారు. గవర్నమెంట్ తమను ఆదుకోవాలని ఆటో యూనియన్లు సమ్మె చేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి సాయం చేయడానికి ముందుకు రాలేదు. దీనితో ఆటో యూనియన్లు అంతా కలిసి రేపు రాష్ట్రమంతటా సమ్మె చేయనున్నారు. టీఎస్ఆర్టీసీ భవన్ వద్ద, ఇందిరా పార్క్ వద్ద నిరసనలు చేయనున్నారు అని ప్రకటించారు. ఆటో యూనియన్స్ సమ్మెతో పాటు టీఎస్ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్లు సమ్మె చేయనున్నారు.
రేపు వచ్చే జనవరి 9న ఇందిరాగాంధీ పార్క్ వద్ద బంద్ చేయాలని నిర్ణయం తీసుకుంది.
ఉచిత బస్సు సౌకర్యం వల్ల బస్సులు పాడైపోతున్నాయి, యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి.
బస్సులు, స్కూళ్లు బంద్ చేసే అవకాశం ఉందని తెలియజేశారు. For more updates please subscribe our channel.
వాటికి ఏదైనా జవాబు ఇవ్వమని సమ్మె చేయనున్నారు.
Video నచ్చితే please like and share.
For more updates please subscribe our channel.
Thanks for watching.
Video నచ్చితే please like and share. Thanks for watching.